మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. మనకి ద్వాదశ రాశులు ఉన్నాయి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is NeoCare uh, Homeopathy.
వాళ్ళు ఈ ద్వాదశ రాసుల్లోనే వాళ్ళు ఎక్కడో అక్కడ అంటే ఏ ఏదో ఒక రాశిలో జన్మించడం, ఏదో ఒక నక్షత్రం మీద జన్మించడం అనేది ఉంటుంది. అంటే మనకున్న ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ పన్నెండు రాసుల్లోనూ కూడా ఈ ఈ ఎక్కడైనా కూడా జన్మించే అవకాశం ఉంది. అయితే ఆ రాశిని బట్టి అతని యొక్క స్వభావము, లక్షణము, అతని యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారము, అతని నడవడిక, పేరు ప్రతిష్టలు, అలాగే అతను ఏ సంవత్సరాల్లో వృద్ధి పొందుతాడు, అతని యొక్క నడవడిక ఎలా ఉంటుంది, అతని వివాహము, అలాగే సంతానము, ఇలా ఆరోగ్య విషయాలు, ఆర్థికపరమైన పరిస్థితులు, ఇవన్నీ కూడా అతని యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది, అతని యొక్క నడవడిక ఎలా ఉంటుంది అని అన్నీ కూడా మనకి అతను పుట్టిన రాశి మీద అలాగే అతను ఉన్న లగ్నం మీద కూడా ఆధారపడి ఉండడం అనేది జరుగుతుంది. అయితే ప్రతి రాశికి కూడా కొన్ని సహజ లక్షణాలు ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఆ రాశాధిపతిని బట్టి ఆ యొక్క రాశి యొక్క సహజ లక్షణాలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా కూడా ఆ ఎవరైతే ఆ రాశిలో పుట్టిన వ్యక్తి ఉన్నాడో అవి అతను పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ ద్వాదశ రాశుల్లో పుట్టిన వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు జీవితంలో ఎటువంటి స్థాయిలో వాళ్ళు ఎదుగుతారు, వీళ్ళ ఆర్థిక పరిస్థితులు, స్థితిగతులు ఎలా ఉంటాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కన్యా రాశి కన్యా రాశి కానీ చూసుకుంటే ఇక్కడ రాశ్యాధిపతి వచ్చి బుధుడు. అయితే ఇక్కడ కన్యా రాశి అధిపతి బుధుడు వచ్చేటప్పటికి ఇక్కడ వీళ్ళకి కాస్త ఎలా అంటే మంచి స్వభావం ఉండడం అనేది జరుగుతుంది. అంటే పరోపకారంగా వీళ్ళు వెళ్ళిపోతూ ఉండడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించకుండా ఎదర వాళ్ళకి సేవ చేయడంలో ఎక్కువ ఆనందాన్ని ఈ కన్యారాశి వాళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అలా అయితే వీళ్ళకు కూడా క్షమాగుణం ఎక్కువగా ఉండడం, ఆత్మవిశ్వాసం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉండడం, ఎటువంటి సమస్యనైనా సరే చాలా సహనంగా ఎక్కువ తెలివితేటలతో వాటిని ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ప్రతి పనిలోనూ అంటే వీళ్ళకి ఏదైనా సమస్య ఎదురైనా కూడా, శత్రువులు ఎదురైనా కూడా చాలా ధైర్యంతో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా కానీ చూసుకుంటే జ్యోతిష్యము, హస్త సాముద్రికం, ఆధ్యాత్మిక సంబంధమైన విద్యల్లో వీళ్ళు ఎక్కువగా రాణించడం లేదా వాటిలో ప్రవేశం ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి సహజంగా కానీ చూసుకుంటే వీళ్ళకి కొంత వయసు వచ్చాక కాస్త ఈ నరాల బలహీనత, అలాగే టాన్సిల్స్, అలాగే అండకోసమైన ఇబ్బందులు, అంటే మనకి లేకపోతే గర్భ సంబంధ స్త్రీలకైతే గర్భ సంబంధమైన ఇబ్బందులు, ఇలాంటివి ఎదుర్కొనే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. వాటితో బాధపడడం అనేనా జరుగుతుంది. అలాగే వీళ్ళకి కానీ చూసుకుంటే వీళ్ళకి ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వీళ్ళకి సైన్సు, గణితము, అలాగే బ్యాంకింగు, పుస్తక విక్రయము, అంటే ఈ మనకి స్టేషనరీ అలాంటి వ్యాపారాలు ఉంటాయి కదా అవి, అలాగే ఏదైనా ఒక సీఈఓగా కంపెనీ అధికారంలో ఉన్నట్టుగా, లేకపోతే అకౌంటెంట్ అంటే ఇప్పుడు సిఏ, సిఎంఏ ఇలా చదువుకునే వాళ్ళు ఉంటారు కదా బ్యాంకింగ్ రంగాల్లో ఉండేవాళ్ళు, వాళ్ళకి టైపిస్టు, ముఖ్యంగా జ్యోతిష్యము ఇలాంటి విషయాల్లో వీళ్ళు బాగా రాణించడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ప్రతిదాన్ని అంటే వీళ్ళు ఈ కన్యారాశి వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోకుండా, అలాగే వాళ్ళ సలహాలు వాళ్ళకి పనికొచ్చే కన్నా ఎదుటి వాళ్ళకి సలహాలు ఇవ్వడంలో వీళ్ళకి బాగా పనికిరావడం అనేది జరుగుతుంది. అంటే వీళ్ళ సలహాలు వీళ్ళ తెలివితేటలు వీళ్ళకి తక్కువగా ఉపయోగపడతాయి, ఎదుటి వాళ్ళకి వీళ్ళకి ఎక్కువగా ఉపయోగపడడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి పదిహేను, ఇరవై నాలుగు, ముప్పై మూడు, నలభై రెండు, అలాగే యాభై ఒకటి, అరవై సంవత్సరాలు వీళ్ళకి మనకి అదృష్టమైన సంవత్సరాలుగా వీళ్ళకి చెప్పవచ్చు. అలాగే వీళ్ళకి కానీ ఈలోపు వీళ్ళకి అనుకోకుండా వీళ్ళకి ధనప్రాప్తి కలగడం ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది ఉంటుంది. అలాగే వీళ్ళు బంగారం, కర్పూరం, శంఖం వంటి వస్తువులు వీళ్ళు దానం చేయడం ద్వారా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా కానీ చూస్తుంటే ధరించే మనకి రత్నం కూడా ఆకుపచ్చ అని మనం చెప్పడం అనేది జరుగుతుంది. దాన్నే మనం ఎమ్డాల్ గ్రీన్ అని చెప్పి మనం కూడా చెప్తాం కదా, దాన్ని వీరికి పచ్చ రంగు బాగా అనుకూలించడం, పచ్చని రత్నం కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా కానీ చూసుకుంటే వీళ్ళ అవకాశ వీళ్ళకి మిత్రులందరూ కూడా అవకాశవాదులుగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే వీళ్ళతో అవసరం ఉన్నంతసేపు కూడా వీళ్ళని ఉపయోగించుకొని వీళ్ళతో పని చేయించుకుని అవసరం తీరిపోయిన తర్వాత వీళ్ళని లెక్క లేకుండా పక్కకి తీసి పారేయడం అనేది ఉంటుంది. అలాగే ముఖ్యంగా కానీ చూసుకుంటే వీళ్ళకి ఏదైతే మిథున రాశి ఇంకొక బుధుడికి కూడా ఇంకొక రాశి ఉంది కదా, వాళ్ళ ద్వారా వీళ్ళకి ఎక్కువగా స్నేహం కుదరడం ఇలాంటివి కూడా జరుగుతాయి. అలాగే వీళ్ళు విష్ణు ఆరాధన ఎక్కువగా చేయడము, అలాగే తులసి మా మాలలు ఎక్కువగా అంటే విష్ణువుకి సమర్పించడం ద్వారా ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా అవి తొలగడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా వీళ్ళు ఎక్కువగా తులసి వనాన్ని పెంచుకోవడం ద్వారా, అలాగే విష్ణు సహస్రనామం పారాయణ చేయడం ద్వారా కూడా ప్రతి నిత్యము ఎదురయ్యే సమస్యల నుండి ఈ కన్యారాశి వాళ్ళు ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా బుధవారాలు వ్రతం పాటించడం, అలాగే విఘ్నేశ్వరుడు యొక్క ఉపాసన ఎక్కువగా చేయడము, ఇలాంటివి చేయడం ద్వారా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే వీరికి దక్షిణ ఉత్తర దిక్కులు అనేవి వీళ్ళకి శుభప్రదంగా చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకి సిమెంటు లేదా తెలుపు రంగులు కాస్త అంటే బూడిద రంగు ఉంటుంది కదా, బూడిద రంగు కానీ లేదా తెలుపు రంగు కానీ వీళ్ళకి మంచివి. అలాగే ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో వాళ్ళు ఎక్కువగా వాళ్ళ నీట్ ఎవరైతే నీట్గా ఉండడానికి, ఆకర్షణీయవంతంగా కనపడడానికి దానికి వీళ్ళు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం, అది ఇల్లు కావచ్చు లేకపోతే వాళ్ళ యొక్క అలంకార విషయంలో కావచ్చు, దేంట్లోనైనా సరే వాళ్ళు దానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం అనేది మంచిది. అలాగే వీరి అమ్మవారి యొక్క ఆరాధన కూడా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి వచ్చే భార్య లేక భర్త కూడా ముఖ్యంగా కానీ చూసుకుంటే చాలా రూపవంత రూపవంతుడై ఉండడం అనేది జరుగుతుంది. స్త్రీ అయితే రూపవంతురాలుగా ఉండడం అనేది కనబడుతుంది. అలాగే వీళ్ళకి చేసుకునే వాళ్ళు కూడా చాలా సహనశీలుగాను దా అలాను వీళ్ళకి పొందడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ కానీ చూసుకుంటే ఈ కన్యారాశి కానీ చూసుకుంటే వీళ్ళకి భూతత్వ రాశి కాబట్టి ఇక్కడ బుధుడే వీళ్ళని పరిపాలిస్తూ ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి వీళ్ళకి చక్కని శరీరము, చక్కని వాక్చాతుర్యము, ఎదరవాళ్ళని ఆకర్షించే తత్వము ఇవన్నీ కూడా వీళ్ళకి కనపడ్డము, చక్కనైన తీరు తీరు కలిగిన కనుబొమ్మలు, అలాగే నల్లని శిరోజాలు, ఆకర్షణీయవంతమైన మాటలు, ముఖము ఇవన్నీ కూడా వీళ్ళకి కలిగి ఉండడం. అలాగే వీళ్ళకి ఏ పనిని చేయాలనుకున్న క్రమశిక్షణ, శ్రద్ధ, అలాగే ఇవన్నీ కూడా కలిగి ఉండడం. వాళ్ళు ఏదైతే కుటుంబంలో ఉన్నారో ఆ కుటుంబాన్ని ఎప్పుడూ కూడా రూల్ చేయాలి, కరెక్ట్గా ఉండాలి, ప్రతి పని కూడా టైంకి అవ్వాలి, ఇలాంటి స్వభావాన్ని కలిసి ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా కానీ చూసుకుంటే ఇక్కడ వీళ్ళు ప్రతి వారితోనూ కూడా మంచి స్నేహంగాను అనుబంధంగాను ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి అవతల వాళ్ళు కానీ వీళ్ళని మోసం చేయడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా కానీ చూసుకుంటే ఇక్కడ వృత్తి ఏదైతే చేస్తున్నారో దాని పట్ల ఏ వృత్తిలో ఉన్నా కూడా వాళ్ళు చాలా అంకిత భావంతో చేయడం అనేది జరుగుతుంది. ప్రతి దాన్ని కూడా విశ్లేషాత్మకంగా మరియు మనోదృక్పథంతో చక్కని ఒక విశ్లేషణ అనేది, ఎవరైనా ఈ సమస్య ఏమిటి అని అడిగినప్పుడు దానికి మంచి ఎలాంటి వివరణ ఇవ్వడం అనేది జరుగుతుంది. దానికి తగ్గట్టుగా ఆ వివరణతో పాటు సలహాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక్కోసారి మీరు మీకుండే స్నేహితుల వల్ల కావచ్చు, లేకపోతే ఇంట్లో కుటుంబ సభ్యుల వల్ల కావచ్చు, కొంత అసహనం వ్యక్తపరచడం అనేది జరుగుతుంది. అయితే ఈ రాశిలో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళు కూడా మంచి అంటే మంచి చదువు అది కూడా ఉండడం అనేది జరుగుతుంది. అయితే వీరు మాత్రం అకౌంట్స్, వ్యాపార గణిత శాస్త్రము, బ్యాంకింగు, అలాగే ప్రింటింగు, టెక్నాలజీకి సంబంధించిన ఇలాంటి విషయాల్లో వీళ్ళు రాణించడం అనేది జరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో కానీ చూసుకుంటే మంచి వ్యాపార సంబంధించిన ఆలోచనలు ఉండడం, దాని పరంగా ముందుకు వెళ్ళడం కలిగి ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా కానీ చూసుకుంటే వీళ్ళకి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ విషయాల్లో కూడా మంచి అవగాహన కలిగి ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వ్యాపార పరంగా కానీ చూసుకుంటే మంచి విజ్ఞానము, అంటే వీళ్ళు ప్రతిదాన్ని కూడా బిజినెస్ మైండ్తో ఆలోచించడం అనేది జరుగుతుంది. ఆదాయ మార్గాలు కూడా వెతుక్కోవడం అనేది జరుగుతుంది. అయితే మధ్య మధ్యలో కాస్త స్థిరత్వం కూడా తక్కువగా ఉంటుందనుకోండి, కానీ మంచి న్యాయవాదులుగాను, అలాగే లాయర్లుగాను, విమర్శలుగాను ఇలాంటిగా మంచి ఇలాంటి వాటికి వీళ్ళు పనికి రావడం అనేది జరుగుతుంది. అంటే అలాంటి వృత్తుల్లో వీళ్ళు బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి వాళ్ళని కూడా చదవడం, మనస్తత్వ శాస్త్రంగా వీళ్ళు మంచి ఎదురవాళ్ళని అధ్యయనం చేయడం అనేది జరుగుతుంది. అంటే వీళ్ళు మనతో మాట్లాడుతున్నారు, వీళ్ళు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు, ఇలాంటివి కూడా మంచి అవగాహన తెచ్చుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా కానీ చూసుకుంటే వీళ్ళకి ఆహార నియమాలు అనేవి పాటించకపోతే అనారోగ్య సమస్యలు గురి అయ్యే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే వీళ్ళు కుదర సంబంధితమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సమయానికి ఆహార నియమాలు పాటించడం, ఆహార ఏవైతే ఉన్నాయో తీసుకునే విషయాల్లో వాటిల్లో వాటికి కొన్ని తినకూడనివి, తినవలసినవి ఇలాంటి నియమాలు ఉంటాయి కదా, ఆ నియమాలు పాటించడం అనేది ఉత్తమం. అలాగే ఇంకా వీరికి వచ్చేటప్పటికి ఇంకా వ్యవ వివాహము దానికి సంబంధించిన విషయాల్లో కానీ చూసుకుంటే వీళ్ళకి వచ్చే భాగస్వామి వీళ్ళని అర్థం చేసుకొని ఉదార స్వభావం కలిగి ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళ యొక్క ఏ మాటని కూడా తొందరగా తీసి పాడేయడం అంటూ ఉండదు. అలాగే వీళ్ళకి వృషభ మకర రాశుల వారితో మంచి సంబంధ బాంధవ్యాలు ఉండడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఎవరైతే ఆగస్టు ఇరవై నాలుగు నుండి సెప్టెంబర్ ఇరవై మూడు వరకు పుట్టిన వారు ఉంటారు, అంటే వీళ్ళకి జన్మ నక్షత్రం కానీ అవి తెలియని వాళ్ళు, వాళ్ళు కన్యారాశిలోకి పరిగణంలోకి తీసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.